తెలంగాణలో కొనసాగుతున్న స్థానిక సంస్థల సర్పంచ్ మరియు వార్డు సభ్యుల ఎన్నికల వేడి వేడెక్కుతోంది. నల్గొండ జిల్లా నార్కట్పల్లి పట్టణంలో పద్నాలుగు వార్డుల్లో పోటీ ఉధృత పెరుగుతున్న నేపథ్యంలో రెండో వార్డు నుంచి ఆర్యవైశ్య ముద్దుబిడ్డ బండారు రమేష్ గుప్తా ఆదివారం తన ప్రచారాన్ని ముమ్మరం చేశారు. వార్డుల్లో ధూమ్ధామ్గా ప్రచారం నిర్వహిస్తూ ఎన్నికల వ్యూహాన్ని వ్యూహాత్మకంగా అమలు చేస్తూ ప్రజలతో కలిసిమెలిసి తన అభ్యర్థిత్వాన్ని బలపరిచారు. తాజాగా పీవీసీ న్యూస్ దమ్మున్న ఛానల్లో మాట్లాడిన ఆయన తన గెలుపుపై పూర్తి నమ్మకముందని, ప్రజలు ఆశీర్వదిస్తున్నారని కూడా విశ్వాసాన్ని వ్యక్తం చేశారు.
నల్లగొండ జిల్లా నార్కట్పల్లి మండలం నకిరేకల్ నియోజకవర్గంలోని నార్కట్పల్లి పట్టణంలోని రెండో వార్డు నుంచి బీరువా గుర్తు అభ్యర్థి బండారు రమేష్ గట్టి పోటీలో ఉన్నాడు అనేది చూస్తుంటే అవుపిస్తుంది. మరి గెలిచే అవకాశాలు లేకపోలేదు అనేది ఇట్లా తెలుస్తుంది. మొత్తానికి నేను పోటీ చేయాలి అనే ధీమాతో పోటీ బరిలో దిగి నేను గెలుస్తున్నా అనేది సంకేతం చూపిస్తున్నా మన బండారు రమేష్ గారితో మన పీవీసీ న్యూస్ ఛానల్ కొంచెం ఆయన భావనలు పంచుకోబోతుంది. నమస్కారం అన్న.
వస్తానా?
అన్న, మీరు రెండో వార్డు నుంచి, రెండో వార్డు అంటేనే నార్కట్పల్లిలో హాట్ టాపిక్, పద్నాలుగు వార్డులలో పద్నాలుగు వార్డులలో హాట్ టాపిక్. అలాంటి వార్డులో మీరు గెలుస్తాన ధీమా ఎలా ఉంది?
ఫస్ట్ మాది ఇక్కడనే ఈ బజార్, మాది మొదట్లో ఉన్నది ఈ బజార్లో. మనం ఏంటంటే మొదటి నుంచి అందరు అందరితోనే సమా పరిచయాలు బాగున్నాయి. ఆ ఉద్దేశంతోనే నేను రెండో వార్డు ఎంచుకున్నాను.
మొత్తం మీరు రెండో వార్డు ఎన్ని ఓట్లు ఉంటారు?
ఏది మొత్తం ఐదు వందల నలభై
మొత్తం టోటల్ ఓట్లు మీరు గెలుస్తా అనే ధీమా మీకుందా?
ఉన్నది. ధీమా ఉంది కాబట్టి ధైర్యంగా ఉన్నాము.
మా పీవీసీని చెప్పండి, చూస్తాను.
గెలుపు ధీమా ఉంది కాబట్టి నలుగురు గట్టి పోటీ ఉన్నా కూడా నేను ధైర్యంగా ఉన్నాను.
కానీ ఈ వార్డు సభ్యుల్లో, ఈ వార్డులలో ఎక్కడ చూసినా మన ఆర్యవైశ్య బిడ్డనే గెలిపించుకోవాలనే సంకేతాలు బాగా మా పీవీసీ ఛానల్కు తెలుస్తున్నాయి. మొత్తం మీద బండారు రమేష్ గారి మాటలు కొన్ని తెలుసుకున్నాం.
నీళ్ళ సమస్య లేకుండా పరిష్కారం చేపిస్తా. ఎలాంటి సమస్యలు ఉన్నా నేను అందుబాటులో ఉంటానని నేను ఈ వార్డు సభ్యులకు హామీ ఇస్తున్నా.
మీరు గెలిచిన తర్వాత ఖచ్చితంగా మీ హామీ నిలబెట్టుకుంటారా, లేకుంటే పాత నాయకులు లెక్క మీరు ఉంటారా?
హామీ లేదు లేదు ఏం లేదు. నేను ప్రతి రోజు ఇటు తిరుగుతా, అందరికి తెలుసు నేను ఈ బజార్లో తిరుగుతా అని అందరికి తెలుసు.
రమేష్ గారు డబ్బు మద్యం ప్రలోభాలు పెట్టే అవకాశాలు ఉన్నాయా?
లేదు లేదు లేదు, ఎలాంటిది లేదు. స్వచ్ఛందంగా నాకు ధైర్యం ఉంది, గెలుస్తాను.
డబ్బులు మందు పంచే అవకాశం లేవు, కానీ నేను గెలుస్తా అంటారు.
లేదు, ధైర్యం వ్యక్తిగతంగా మనం.
బండారు రమేష్ గారు దాదాపు బీరువా సంకేతాలు అవుపిస్తున్నాయి. మొత్తం మీద బండారు రమేష్ గెలుపు నిర్ణయాలు PVC NEWS ద్వారా మేము పదకొండో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు మేము వెల్లడించబోతున్నాం. నాకే చూడదు ఎప్పుడైనా, అటు చూడాలి, నా మొహం లేదు. మేము ఏదైనా క్వశ్చన్ చేస్తున్నా. ఒక బండారు రమేష్ గారు ఒకవేళ గెలుస్తారు అనే సంకేతాలు ఉన్నాయి. గెలిస్తే ఆయన ఇచ్చిన హామీలు ఐదేళ్ళు నెరవేరుస్తారా లేదా అని ఆయన మాటలు తెలుసుకుందాం.
ఫస్ట్ హామీ ఏంటంటే ఫస్ట్ ఈ నేను గెలిస్తే ఈ వార్డు దాంట్లో ఒక పది మందిని కమిటీ వాళ్ళనే నిర్ణయించి ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కారం చేస్తానని హామీ ఇస్తున్నాను.
మీ వార్డు ప్రధాన సమస్యలు ఏమేమి ఉన్నాయి?
ప్రధాన సమస్య నీటి సమస్య, కొన్ని కరెంటు డ్రైనేజ్ ఒకటి, కరెంటు సమస్య ఉన్నది.
ఐదేళ్ల కాలంలో గెలిచిన తర్వాత పని చేయకుంటే వచ్చే ఐదేళ్ళు మన బండారు రమేష్ గారికి ప్రజలు ఓటేసే అవకాశం ఉందా?
వాళ్ళు ఓటు కూడా అడగను, వాళ్ళు వచ్చి ఆ ఓటు కూడా అడగను. మళ్ళీ నేను పని చేయకపోతే ఓటు కూడా అడగ వచ్చి, మళ్ళీ జెండర్ వచ్చినా వాళ్ళు వచ్చి నేను ఓటు అడగా.
బండారు రమేష్ గారు ఈ నేను గెలిచిన తర్వాత ఐదేళ్ళు పని చేయకుండా నెక్స్ట్ సారి నేను పోటీ చేయాలని ధీమాగా చెప్తున్నాను. అది ఎంతవరకు నిజం అనేది ఐదేళ్ళ తర్వాత మనం చూద్దాం. PVC news tiger Puram Santosh Kumar chairman.
రెండో వార్డు అభ్యర్థి బండారు రమేష్ గారు బీరువా గుర్తుకే. రెండో వార్డు బండారు రమేష్ గుర్తుకే, బీరువా గుర్తుకే. బండారు రమేష్ గారి నాయకత్వం, బీరువా గుర్తుకే.